శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో సింహరాశి వారి యొక్క జాతకాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకుంటున్నాం. అయితే ఈ సింహరాశిలో మఖా నక్షత్రం నాలుగు పాదాలు, ఒకటవ పాదము, రెండవ పాదము, మూడవ పాదము, నాలుగవ పాదము. అదేవిధంగా పుబ్బా నక్షత్రం నాలుగు పాదాలు, ఒకటవ పాదము, రెండవ పాదము, మూడవ పాదము, నాలుగవ పాదము. అదేవిధంగా ఉత్తరా నక్షత్రం మొదటి పాదము. ఈ మూడు నక్షత్రాలు కూడా సింహరాశిలోనే ఉంటాయి. అయితే ఈ సంవత్సరం సింహరాశి వారికి ఆదాయం పదకొండు ఉంటుంది, వ్యయం పదకొండు ఉంటుంది, రాజపూజ్యం మూడు, అవమానం ఆరుగా ఉంటుంది. అయితే ముఖ్యంగా సింహరాశి వాళ్ళు పాటించవలసిన నియమం ఏంటంటే, ఈ ఉగాది నుంచి రెండు వేల ఇరవై ఆరు జూన్ వరకు కూడా మీ యొక్క గ్రహస్థితి అంత అనుకూలంగా లేదు. కారణం ఏమిటంటే సింహరాశి వాళ్ళకి ఈ సంవత్సరం సింహరాశి వాళ్ళకి ఈ సంవత్సరం అష్టమ శనీశ్వరులు అవుతున్నారు. సింహరాశి వాళ్ళకి ఈ సంవత్సరం అష్టమ శనీశ్వరుడు అవుతున్నారు. ఈ అష్టమ శని వలన వీరు అనేక రకాల సమస్యలు వీళ్ళకు వస్తూ ఉంటాయి. మీరు ఇబ్బంది పడకుండా ఉండాలంటే సింహరాశి వాళ్ళు చేయవలసిన ప్రధానది ఏంటంటే అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేయాలి, అక్కడ అమ్మవారికి అభిషేకం చేయాలి. అదేవిధంగా అరుణాచలేశ్వరికి అభిషేకం చేయండి, కొంతవరకు మీకు శాంతిస్తుంది. ఎటువంటి పరిస్థితిలో మందపల్లి శనీశ్వరునికి తైలాభిషేకం చేయండి, రామేశ్వరంలో శివాలయానికి అభిషేకం చేయండి, కొంతవరకు శనీశ్వరుడు శాంతిస్తాడు. అదేవిధంగా కాళికాదేవిని బాగా పూజించాలి. మీరు గుర్తుపెట్టుకోండి, సింహరాశి వారు ఈ విశ్వావసునామ సంవత్సరంలో కాళికాదేవిని, దుర్గామాతని ఎంత విధిగా పూజిస్తే అన్ని సమస్యలు మీకు తగ్గుతాయి, సమస్యల నుంచి బయటపడతారు. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి ఈ విషయాన్ని. అదేవిధంగా ప్రతి శనివారం సింహరాశి వాళ్ళు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఆకు పూజ చేయండి. ఒకటి ఈ ఒకటిన్నర సంవత్సరం ప్రతి శనివారం మీరు ఎవరైతే సింహరాశిలో జన్మించారో, అంటే సింహరాశి జన్మించిన వాళ్ళంటే ముఖ్యంగా మఖా నక్షత్రం వాళ్ళు, పుబ్బా నక్షత్రం వాళ్ళు, ఉత్తర మొదటి పాదం వాళ్ళు, ఎటువంటి పరిస్థితుల్లో మీరు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ప్రతి శనివారం ఆకు పూజ చేసి ఉపవాసం ఉండి రాత్రిపూట నేల మీద పడుకోండి. మీ కష్టాలు మాత్రమే తగ్గుతాయి. ఇక్కడ మీ కష్టాలు మాత్రమే తగ్గుతాయి. జై దుర్గా భవాని.